ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఈ రాసుల వారి దశ తిరగనుంది. రేపటి నుంచి ఈ రాసుల వారికి ధనమే ధనము. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. గ్రహాల అధిపతి సూర్యభగవానుడి సంచారంలో మార్పు అన్ని రాసులపై ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది. డిసెంబర్ పదిహేను అంటే రేపు సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించనున్నాడు. ఇది కొన్ని రాసుల వారికి చాలా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఆ రాశులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ధనుసు రాశిలో సూర్యుడు సంచారము ఈ రాశుల వారికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. జ్యోతిశాస్త్రం ప్రకారము సూర్య భగవానుడు తొమ్మిది గ్రహాలకు అధిపతి. సూర్య భగవానుడు నెలకోసారి తన స్థానాన్ని మార్చగలడు. సూర్య భగవానుడి సంచారం ఖచ్చితంగా అన్ని రాశులపై ప్రభావాన్ని చూపుతుంది. తొమ్మిది గ్రహాల్లో సూర్య భగవానుడు అత్యంత శక్తివంతమైన గ్రహము. సూర్య భగవానుడు సింహరాశికి అధిపతి. సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశికి మారినప్పుడు అది అన్ని రాశి చక్రాలపై ప్రభావం చూపుతుంది. సూర్య భగవానుడు డిసెంబర్ పదిహేనున అంటే రేపు ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ ఏడాది సూర్య భగవానుడి చివరి సంచారం ఇదే. సూర్య భగవానుడు ధనుసు రాశి సంచారము ఖచ్చితంగా అన్ని రాశులపై ప్రభావాన్ని చూపుతుంది. అయితే కొన్ని రాసుల వారికి దీని ద్వారా రాజయోగం లభిస్తుంది. ఆ రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి. సూర్యభగవానుడు ధనుసు రాశి సంచారము మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యక్తిగత జీవితంలో సంతోషం ఉంటుంది. మీ నైపుణ్యాల్లో మంచి పెరుగుదల ఉంటుంది. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. నూతన మార్గాల ద్వారా ఆదాయాన్ని పొందుతారు. మీ వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారములో పురోగతి సాధించే పరిస్థితులు ఉంటాయి. వ్యాపారములో మంచి లాభాలు పొందుతారు. మీ జీవితంలో ఇప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. మీరు పనిచేసే చోట పదోన్నతి, వేతన పెంపు, మీరు పనిచేసే చోట పదోన్నతి, వేతన పెంపును పొందవచ్చును. సహోద్యోగులు మీకు అనుకూలంగా పనిచేస్తారు. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. అవివాహితులకు త్వరలోనే వివాహం జరుగుతుంది. ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది. ఆరోగ్యంలో మంచి మెరుగుదల ఉంటుంది. స్నేహితులు మీ సహకా సహాయం చేస్తారు. సింహరాశి. సింహరాశి వారికి సూర్యభగవానుడు ధనుసు రాశి సంచారము శుభ ఫలితాలను ఇస్తుంది. ఆత్మవిశ్వాసము, ధైర్యము పెరుగుతాయి. వ్యాపారములో మంచి పురోగతి ఉంటుంది. ఇతరుల నుండి మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. జీవితములో అనేక రకాలుగా పురోభివృద్ధి ఉంటుంది. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. అవివాహితులకు త్వరలోనే వివాహం జరుగుతుంది. ప్రేమ జీవితము ఆనందంగా ఉంటుంది. మీరు పనిచేసే చోట పదోన్నతి, వేతన పెంపును పొందవచ్చును. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉన్నతాధికారులు మీకు అనుకూలంగా పనిచేస్తారు. ఆరోగ్యంలో మంచి మెరుగుదల ఉంటుంది. ధనుసు రాశి. ధనుసు రాశిలోకి సూర్యుడు రేపు ప్రవేశించబోతున్నాడు. కనుక రేపటి నుంచి వీరి వ్యక్తిగత జీవితంలో ఆనందం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసము, ధైర్యము పెరుగుతాయి. సవాళ్లను ఎదుర్కొనే అవకాశాలు లభిస్తాయి. పెండింగ్ పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థికంగా లాభాలు పొందే అవకాశం ఉంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. జీవిత భాగస్వామి నుంచి పూర్తి సహకారం లభిస్తుంది. వైవాహిక జీవితంలో సమస్యలు క్రమంగా తగ్గుతాయి. కుటుంబ జీవితము ఆనందదాయకంగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. విదేశాల్లో ఉన్నవారికి యోగం లభిస్తుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు లభిస్తాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఆరోగ్యములో మంచి మెరుగుదల ఉంటుంది. స్టాక్ మార్కెట్లలో పెట్టుబడులు మీకు రెట్టింపు లాభాలను ఇస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.